Hello, hi అండి, నమస్తే. Welcome back to Raza properties. So ఎవరైతే విజయవాడ సిటీ సరౌండింగ్స్లో ఇండస్ట్రియల్ ప్రాపర్టీస్ కోసం చూస్తున్నారో వాళ్ళ కోసమే ఈ ప్రాపర్టీస్ అండి. మేము ఓన్గా బిజినెస్ పెట్టుకోవడానికి ఒక మంచి ఇన్వెస్ట్మెంట్ ప్రాపర్టీ కావాలి, లేదా ఇండస్ట్రీ షెడ్స్ తోటి ప్రాపర్టీ కావాలనుకుంటే ఈ ప్రాపర్టీ అయితే మీకు బాగా యూజ్ అవుతుందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అయితే ఇందులో మనకి రెండు ప్రాపర్టీస్ ఉన్నాయి. ఆ రెండు ప్రాపర్టీలో ఏ ప్రాపర్టీ మీకు సెట్ అవుతుందో కూడా చివరి వరకు చూసిన తర్వాత ఒక ప్రాపర్టీని అయితే కన్ఫర్మ్ చేసుకోండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ టు హైదరాబాద్ నేషనల్ హైవేలో ఇబ్రహీంపట్నం రింగ్ నుంచి మైలవరం వెళ్ళే రోడ్డు ఉంటుందండి. ఈ రోడ్లో మీకు కొండపల్లికి సంబంధించిన ఇండస్ట్రియల్ ఐడియా ఉందండి, ఇండస్ట్రియల్ ఏరియా. సో ఈ ఇండస్ట్రియల్ ఏరియాలో రెండు ప్రాపర్టీస్ అయితే సేల్కి వచ్చాయండి. సో ఈ రెండు ప్రాపర్టీస్ కూడా లాస్ట్ టైం కూడా సేల్కి వచ్చాయి. అప్పటికంటే కూడా కొంచెం రేటు కూడా తగ్గించారు. సో ఈ ప్రాపర్టీలకు సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను, ఒకసారి చూడండి. సో ఇది ఇండస్ట్రియల్ ఏరియా లోపల రోడ్డు అనమాట. రోడ్లన్నీ కూడా చాలా పెద్ద పెద్ద రోడ్లు అండి. మీకు వెహికల్స్ అవి రావడానికి ట్రాన్స్పోర్టేషన్స్ పరంగా కూడా మనకి ఇక్కడ రోడ్లు అనేవి కన్వీనియంట్గా ఉంటాయి. చూస్తున్నారు కదా, ఇక్కడ మనకి ఇండస్ట్రియల్ సంబంధించిన ఆర్చ్ అండి. ఇది ప్రాపర్టీ అండి సేల్కి వచ్చింది. ఇందులో రెండు ప్రాపర్టీలు అయితే ఉన్నాయండి. రెండు కూడా పక్క పక్కనే ఉంటాయి. ఒకటి 1444.77 76 గజాలు వస్తుందండి. రెండో ప్రాపర్టీ వచ్చేసరికి 1081.44 గజాలు అన్నమాట. ఈ రెండు ప్రాపర్టీలు కూడా బ్యాంక్ ఆప్షన్లో అయితే సేల్కి వచ్చాయండి. ఇందులో 1444 గజాలు అనేది 2,16,00,000 రూపాయల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చింది. 1081 గజాలు అనేది 1,57,00,000 రూపాయల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందండి. ఈ రెండు ప్రాపర్టీలో ఏ ప్రాపర్టీ కావాలన్నా కూడా మీరు తీసుకోవచ్చండి, లేదా రెండు కావాలన్నా కూడా తీసుకోవచ్చండి. సో ఇక్కడ నుంచి మనకి వేలం పాట అనేది స్టార్ట్ అవుతుందండి, ఆర్పీ ప్రైస్ అనేది. సో ఇక్కడ నుంచి స్టార్ట్ అయినప్పుడు అది మనకి ఇంకొక 1,00,000 రూపాయలు పెరగచ్చు, లేదా 5 లక్షలు పెరగచ్చు, 10 లక్షలు అయినా పెరగచ్చండి. ఇందులో పార్టిసిపేట్ చేసే వారి ఇష్టాన్ని బట్టి ఈ ప్రైస్ అనేది డిపెండ్ అయి ఉంటుంది. సో ఇందులో మనకి షెడ్స్ కూడా ఉన్నాయండి. చుట్టూ కూడా కాంపౌండ్ వాల్ కూడా వస్తుందండి. ప్రాపర్టీ నచ్చితే కనుక తప్పకుండా ఒకసారి చూసి తీసుకోండి, మిస్ చేసుకోవద్దు. ప్రైస్ అనేది రీజనబుల్ అనిపిస్తే తప్పకుండా స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి ఒకసారి లైవ్లో విజిట్ చేయండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే తప్పకుండా ప్రాపర్టీ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం. అయితే ఇవి రెండు కూడా నేషనలైజ్డ్ బ్యాంక్లో ఆక్షన్కి వచ్చాయి కాబట్టి మీరు బ్యాంక్ లోన్ కావాలన్నా కూడా తీసుకోవచ్చండి. బ్యాంక్ లోన్ తీసుకొని పర్చేజ్ చేయవచ్చు. ఇంట్రెస్ట్ ఉంటే కనుక తప్పకుండా చూసి తీసుకోండి, మిస్ చేసుకోవద్దు. సో ఈ ప్రాపర్టీ నచ్చితే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీ వివరాలు మరియు విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. ఓకే అండి, thank you.